శ్రీకాకుళం జిల్లాలో నేరాలు కట్టడి చేయడానికి నూతన పద్ధతిని పాటిస్తున్నారు. ఎస్పీ మహేశ్వరరెడ్డి ఆదేశాల మేరకే డ్రోన్ స్మోకింగ్ డాగ్స్ను నేరాలు గుర్తించడానికి వాడుతున్నామని srikakulam dsp vivekanand వివరించారు. ప్రధానంగా శ్రీకాకుళం జిల్లాలో గంజాయి వినియోగించే ప్రాంతాలను గుర్తించడానికి స్మోకింగ్ డాగ్స్ వినియోగిస్తున్నామని, దీనివల్ల గంజాయి ముఠాను గుర్తిస్తున్నామని అన్నారు. అదేవిధంగా నేరస్తుల కదలికలను డ్రోన్ల సహాయంతో గుర్తించి వారిని పట్టుకుంటున్నామని డిఎస్పీ వివేకానంద అన్నారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా కరస్పాండెంట్ వెంకటరమణ srikakulam dsp వివేకానందతో ముఖాముఖి.
శ్రీకాకుళం జిల్లాలో గంజాయి గుప్పమంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే పోలీసులు ఎంత కట్టడి చేసినప్పుడు కూడా గంజాయి అక్రమంగా శ్రీకాకుళం జిల్లా పట్టణ ప్రాంతాల్లో అయితే విచ్చలవిడిగా ఎక్కడికక్కడ దొరుకుతుందని చెప్పొచ్చు. ఈ రోజు కూడా 80 ఫీట్ రోడ్లో దాదాపుగా 2 కేజీల గంజాయితో ఒక నిందితుడైతే పట్టుబడ్డారు. ఈరోజు దానిపై ప్రెస్ మీట్ కూడా డిఎస్పీ వివేకానంద కూడా చెప్తున్న పరిస్థితి. అయితే దీనికి కట్టడి చేయడానికి డ్రోన్, అదేవిధంగా స్మోకింగ్ డాగ్స్ కూడా వినియోగిస్తున్నారని కూడా ప్రత్యేకంగా చెప్తున్న పరిస్థితి. అయితే మనతో పాటు దీనిపై మాట్లాడడానికి డిఎస్పీ గారు మనతో పాటు వివేకానంద గారు మరి కొంత సంవత్సరం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కొత్తగా శ్రీకాకుళం జిల్లాలో ఈ డ్రోన్ స్మోక్ డాగ్ ఈ గంజాయి నిర్మూలనకు వాడుతున్నారు, ఏ విధంగా దీనిపైన రిజల్ట్ ఉంది?
గంజాయి నిర్మూలనకి అయితే డ్రోన్స్ వాడడం లేదండి. మా ఎస్పీ గారి తాలూకా కొత్త ఆలోచన విధానంతో క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఐడెంటిఫికేషన్కి వాడుతున్నాము. నేరాలు జరిగే స్థలాలు, రద్దీ జరిగే ప్రాంతాలు, అలాగే ఓల్డ్ డైలాప్లేటెడ్ బిల్డింగ్స్, ఈ నదీ పరివాహక ప్రాంతంలో గుబురుగా ఉన్నటువంటి చెట్లు అవన్నీ కూడా మనం ఐడెంటిఫై చేస్తున్నాము. మన గౌరవ కలెక్టర్ గారు కూడా ఎక్కడైతే ఇటువంటి గుబురుగా ఉన్న చెట్లు పనికిరానివన్నీ ఉన్నాయో ఆ బుషెస్ అన్ని కూడా క్లియర్ చేస్తే నేరాలు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుందని మన ఎస్పీ గారు కలెక్టర్ గారు మాట్లాడుకుని ఒక మీటింగ్లో ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం కూడా ఇవన్నీ ఐడెంటిఫై చేసి మేము ఒక డీటెయిల్ రిపోర్ట్ సబ్మిట్ చేసి బుషెస్ అన్ని క్లియర్ అయితే అక్కడ నేరాలు కూడా అంటే అసాంఘిక కార్యక్రమాలు తగ్గుతాయి అన్నది మా ఎస్పీ గారి ఆలోచన. దాని ప్రకారం డ్రోన్స్ అన్నింటినీ కూడా పనిచేయిస్తాం.
అంటే సార్, ఇటు రూరల్లో పెదపాడు, అటు హెచ్ఆర్లో కూడా పోలీస్ స్టేషన్ ఉన్నప్పుడు కూడా సిటీ సర్కిల్లో ఎక్కువగా గంజాయి అయితే కనిపిస్తుంది, ఎక్కువ కేసులు కూడా నమోదవుతున్నాయి. దీని నిర్మూలనకి ఏమైనా ప్రత్యేకంగా మీరు బృందాలు ఏమైనా ఉన్నాయి?
ఇది మా ఎస్పీ గారు చాలా దాని మీద ప్రత్యేక శ్రద్ధతోటి చాలా టీమ్స్ పెట్టారు. మేము కష్టపడి బట్టే పట్టుకోగలుగుతున్నామండి. మేము ఇక్కడ గంజాయి పెరగడం అన్నది అది నాకు తెలిసి అయితే కరెక్ట్ కాదు. మేము ఎస్పీ గారు ప్రత్యేకంగా నియమించిన టీమ్స్ ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ రైడ్లలో మేము చాలా పట్టుకుంటున్నారు మా వాళ్ళంతా జిల్లాలో. మీరే గమనించవచ్చు, అంటే కేసులు పెరిగినాయి కాబట్టి పెరిగిందని మీరు అంటున్నారు. మేము ఉన్నటువంటి చిన్న దీన్ని కూడా మూలాలతో పెకిలిస్తున్నామని మేము అనుకుంటున్నాం, అంతే తేడా. కానీ వాస్తవంగా గంజాయి అన్నది ఎక్కడ పెరగలేదు, ఉన్న మూలాలు పూర్తిగా నాశనం చేస్తున్నాం కాబట్టి మేము కేసులు పెడుతున్నట్టుగా మీకు కనిపిస్తుంది.
అంటే సాధారణంగా గంజాయి దొరికిన వాళ్ళు ఏదో 2 రోజులు 3 రోజుల్లో తర్వాత మళ్ళీ జైలు నుంచి బయటకు వస్తారు, మళ్ళీ యథాస్థితిగా ఉన్న వాళ్ళపైన ఏమైనా కఠిన చట్టాలు ఏమైనా తీసుకొచ్చే అవకాశం ఉంది?
మా ఎస్పీ సార్ ఆల్రెడీ మహేష్ రెడ్డి గారు రిపీటెడ్ అఫెండర్స్ అని ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ ఇంకో కేసులో కానీ అతను ఇన్వాల్వ్ అయ్యి ఉంటే మాత్రం వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేయడం, ప్రత్యేక నిఘా పెట్టడం, అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టమని చెప్పి మాకు ఫైల్స్ రెడీ చేయమన్నారు. మేము ఆ దిశలో కూడా పనిచేస్తాం.
ఇది జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు అయితే మేము ఖచ్చితంగా గంజాయిపై ఉక్కుపాదం అయితే మోపుతామంటూ srikakulam dsp vivekanand చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఎక్కడైనా రిపీటెడ్గా మళ్ళీ కేసులు నమోదైతే దానిపైన పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తాం. వాళ్ళకి జైలు శిక్ష పడి వాళ్ళకి దాదాపుగా అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసిన ఇప్పుడు ప్రస్తుతానికి అయితే శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ కూడా గంజాయి నిర్మూలన లేకుండా చేస్తామంటూ కూడా srikakulam dsp చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా రూరల్ ప్రాంతంలో ఉన్న పోలీస్ స్టేషన్లో కూడా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టడం, ఎక్కడికైనా అనుమానాస్పదమైన వెహికల్స్ వస్తే వాళ్ళని క్షుణ్ణంగా తనిఖీ చేసి పట్టణం లోపలికి ఎలా చేస్తామంటూ కూడా srikakulam dsp vivekanand చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, aadhan telugu, Srikakulam.